నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో అనుకున్న పనులన్నీ త్వరగా అవ్వాలంటే, సమయానికి చేతికి డబ్బులు అందాలంటే గణపతికి ఈ రెండు నైవేద్యంగా పెట్టండి. మరి అదేంటో తెలుసుకుందాం. ఆది పూజ్యుడు గణపతి సర్వ విఘ్నాలని తొలగించే విఘ్నేశ్వరుడు. అయితే మనకి మన జీవితంలో ఎన్నో ముఖ్యమైన పనులు మధ్యలో ఆగిపోతూనే ఉంటాయి. అయితే చేతికి రావాల్సిన డబ్బులు కూడా ఒక్కొక్కసారి చేతికి అందవు. అయితే అలాంటప్పుడు వినాయకుడికి ఇప్పుడు చెప్పే విధంగా చేస్తే చేస్తున్న పనుల్లో దిగ్విజయంగా పనులు జరగడమే కాకుండా ఆ పని వల్ల సంపదలు కూడా కలుగుతాయి. ముందు గణపతికి గంధం బొట్టు పెట్టండి, కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, లేదా ఐదు అగరవత్తులు వెలిగించండి. తర్వాత స్వామివారికి గరిక సమర్పించండి. ఓం గం గణపతయే నమః అంటూ గరిక సమర్పించండి. తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన మరియు కార్యసిద్ధి కలిగించే బెల్లం పానకం సమర్పించండి. ఇలా ఐదు బుధవారాలు చేస్తే మీరు అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. నేను నా పెద్దల నుంచి నేర్చుకున్నది కొంత, కొంత పరిశోధన ద్వారా, కొంత పుస్తక పరిజ్ఞానం ద్వారా మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి అందరూ నన్ను క్షమించాలని ప్రార్థిస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.